ఉన్నారు, ఈ సమయమును చూడలేని వారు ఉన్నారు, ఈ సమయాన్ని కోరుకోలేని వారు కూడా ఉన్నారు. ఈరోజు ఈ సమయము దేవుని సన్నిధిలో మనము గడుపుతున్నామంటే దేవుడు తన యొక్క ప్రేమను ఎలా వెల్లడి చేస్తున్నాడో మనం గమనించాలి. ఆయన ఇచ్చినటువంటి కృప మనము వ్యర్థము చేసుకోకుండా ఆయనను స్తుతించి ఆరాధించుటకు మనము వచ్చున్నామని గ్రహించి మన హృదయాలు కుమ్మరించి ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభుని ఆరాధించవలసిన సమయము ఇప్పుడే వచ్చినదని ప్రభు సెలవిచ్చిన ప్రకారంగా, ప్రభువా యేసయ్యా, నీ సన్నిధిలో నిలిచి ఉన్నటువంటి మేము ప్రభువా మనసారా స్తుతించుకోవడానికి, ఆరాధించుకోవడానికి మీరు మాకు గొప్ప విడుదలనిచ్చారు, మారు మనసు ఇచ్చారు, రక్షణ ఇచ్చారు, నీ పరిశుద్ధమైన రక్తంతో మమ్మల్ని కడిగారు, ఈ లోకపు మురికి నుండి మమ్మల్ని ప్రత్యేకపరిచారు, వేరుపరిచారు, మీరు మమ్మల్ని సొత్తుగా చేసుకున్నారు, నాయన రాజులుగాను యాజక సమూహముగా చేసుకున్నారు. దేవా మీకే వందనాలు స్తోత్రములను చెప్పి దేవుని మహిమపరుద్దాం. దేవుడు తన వాక్యము ద్వారా సెలవిచ్చిన ప్రకారం అందరూ దేవుని స్తుతించాలి. యేసయ్యా, నిన్ను ఘనపరుస్తానయ్యా, నీ నామమును నిత్యము స్తుతిస్తానయ్యా, సన్నుతిస్తానయ్యా, అనుదినము నేను నిన్ను స్తుతి సన్నుతిస్తానయ్యా, నిత్యము నీ నామమును స్తుతిస్తానయ్యా. నీవు మహాత్యము కలిగిన వాడవు, నీవు అధిక స్తోత్రము నొందదగిన వాడవు, నీ మహాత్యము గ్రహింపశక్యము కానిది ప్రభువా. దేవా, నీ మహోన్నతమైన నీ ప్రభావమును బట్టి, నీవు మా ఎడల చేసిన ప్రతి ఆశ్చర్య కార్యములను బట్టి, నీవు మా జీవితంలో మా కుటుంబములో మీరు చేసిన భీకర కార్యములను బట్టి తండ్రి, నీవు చూపిన దయాళుత్వమును బట్టి నాయన మా అందరి ఎడల నువ్వు చూపిన నీ దయాదాక్షిణ్యములను బట్టి తండ్రి, నిన్ను ఎంత శోధించినా, ఎంత హింసించినా, ఎంత భయంకరంగా తొలగిపోయినా నీ దీర్ఘశాంతముతో మమ్మల్ని భరిస్తున్నందుకు వందనాలయ్యా. దేవా మీకు వందనాలు. నీవు కనికరము కలిగినటువంటి దేవుడు అని, నీవు సమస్త కార్యముల మీద ప్రభు దృష్టించుచున్నావని ప్రభువా అయ్యా నిన్ను స్తుతిస్తున్నాం, స్తుతిస్తున్నాం ప్రభువా అని ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతించాలి. యెహోవా యేసయ్యా, నీ కార్యములన్నీ నీకు కృ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను సన్నుతించుదురని వాక్యము తెలియచేస్తూ ఉన్నట్టు ప్రకారముగా మనమందరము కూడా ఆయన మెడల చేసినటువంటి కార్యాలను బట్టి మనము ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు, యేసు మీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనలను గత కాలమంతా ఆయన ప్రేమ అనే నీడలో, కృప అనే నీడలో మనల్ని దాస్తూ వచ్చాడు, కాపాడుకుంటూ వచ్చాడు. ఆయన చూపిన కృప నేటి సమయములో, ఈ సమయములో ఆయన సన్నిధి మనం అనుభవిస్తూ ఉన్నాం. కనుక ఆయన చేసినటువంటి మన ఎడల చేసిన ఈ గొప్ప కార్యాలను బట్టి ఎలాగా ఆయన రుణము తీర్చగలము? కాబట్టి మనసారా స్తుతించుట, హృదయపూర్వకముగా పాడుట, హృదయాలు కుమ్మరించుట, దీని ద్వారాను మాత్రమే ఆయనను పొగిడి ఘనపరచి ఆయనను సంతోషపెట్టగలం. కాబట్టి యేసయ్యా, నీవు మహాఘనుడువయ్యా, నువ్వు ఆశ్చర్యకరుడువయ్యా, నువ్వు ఆలోచనకర్తవయ్యా, నువ్వు బలవంతుడువైన దేవుడువయ్యా, నువ్వు నిత్యుడగు తండ్రివయ్యా, నువ్వు సమాధానానికి కర్తవయ్యా. అయ్యా నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. యేసయ్యా వందనం యేసయ్యా, విభుడవు నీవయ్యా. గత కాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? యేసయ్యా, ఎలా తీర్చగలను నీ రుణం? చచ్చిన స్థితిలో ఉన్న మమ్ములను బ్రతికించుట వలన, తొలగిపోయిన స్థితిలో మమ్ములను నీ వాక్యము చేత, నీ కనికరము చేత, నీ ప్రేమ చేత మమ్మలను తిరిగి నీ సన్నిధిలో నడిపించుట వలన ఏ విధంగా తీర్చగలనయ్యా నీ రుణం? యేసయ్యా మీకు వందన. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడిచిపోలేదయ్యా. అవునయ్యా, ఎన్నో అవమానాలు ఎదురైన నీ ప్రేమ విడిచిపోలేదు. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడిచిపోలేదయ్యా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీ వీచు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీ వీచు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. ఆమేన్. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. జీసస్. ఓరి కందర భాషల్లో యారబా. యేసయ్యా నీకు వందనాలయ్యా.
మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించేనయ్యా. యేసయ్యా, మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలుకరించేనయ్యా. నిందలతో నేను నిండిన వేళ నీ దక్షిణ హస్తం నన్ను తాకెనయ్యా. నీ మాట చక్కటి జీవపు ఊట, మరువనెన్నడు నిన్ను స్తుతించుట. నీ మాట చక్కటి జీవపు ఊట, మరువనెన్నడు నిన్ను స్తుతించుట. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. యేసయ్యా వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళనా. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, విభుడవు నీవయ్యా. అందరం పాడదామా? వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, విభుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, విభుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. అవును నాయన, నీవు నా రాజువు, నా రాజువైన నా దేవుడవు. నిన్ను ఘనపరచెదనని దావీదు మనసారా దేవుని సన్నిధిలో తన హృదయము అంతా కుమ్మరించి, హృదయమంతా కుమ్మరించి అంటున్నాడు, అయ్యా నీ సన్నిధిలో నీ మందిరములో నేను నిలిచినప్పుడు మాత్రమే కాదయ్యా, అనుదినము అనుదినము నేను నిన్ను స్తుతిస్తానయ్యా. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, కొన్ని రోజులు మాత్రమే కాదు, నిత్యము నిత్యము నీ నామమును స్తుతిస్తానయ్యా. ఎందుకంటే నీవు మహాత్యము గలవాడవు. నీకున్న మహత్యము దేనికి లేదు, ఎవ్వరికీ లేదు. కనుక నీవు మాత్రమే అధిక స్తోత్రము నొందదగిన వాడవు. నీ మహాత్యము గ్రహింప శక్యము కానిది ప్రభువా. యేసయ్యా నీకు వందనాలయ్యా, వందనాలయ్యా. యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు. Thank you Lord, thank you Lord. యేసయ్యా నీకు స్తోత్రం అని చెప్పి ప్రభుని స్తుతిద్దామా? ప్రభుని స్తుతిద్దామా? మనం ఒప్పుకుందాం, అయ్యా నీవు నన్ను ఏలుతున్న రాజువి, నా కుటుంబాన్ని పరిపాలిస్తున్న మహారాజువి, నీలాంటి రాజు ఎవరున్నాయా అయ్యా? నీలా పరిపాలించేవారు ఎవరున్నారు ఈ లోకములో? ప్రభు నీవే అయ్యా. నెమ్మదితో నడిపించే దేవుడవు, నన్ను పరిపాలించువాడవు ప్రభువా. అంత్యకాలములో మేమున్నాం, అంత్యకాలపు దినాలలో మేమున్నాం. ప్రభును వాగ్దానము చేశావు, సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానని, నా ఆత్మతో నింపుతానని వాగ్దానం చేశావు ప్రభువా.
ఈ వాగ్దానాన్ని అనేకులు మర్చిపోతున్నారు, విడిచిపెట్టేస్తున్నారు. నీ ఆత్మ కొరకు, నీ ఆత్మ నింపుదల కొరకు ఎవ్వరూ నీ వైపు చూడట్లేదు. యేసయ్యా, అయ్యా, ఈ సమయంలో నీ సన్నిధిలో నిలిచిన ఈ బిడ్డలందరూ కూడా నీ వైపు చూచి, ప్రభువా, అయ్యా, నీ ఆత్మ నాకు కావాలయ్యా, నన్ను నింపయ్యా, నన్ను నింపయ్యా, నా హృదయమును మండించయ్యా, అగ్నిలా మండించయ్యా, అన్య భాషలు భాషించి అభిషేకము నాకు ఇవ్వయ్యా. యేసయ్యా, జీవనది వలె నాయనా నా ఆత్మ ప్రవహించున్నట్లుగా ఈ అంత్య దినాలలో నా జీవితం అంతా కూడా ఉండునట్లు అయ్యా సహాయము చే ప్రభువా అని ప్రభుని స్తుతిద్దామా, స్తుతిద్దామా, స్తుతిద్దామా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరు బిగ్గరగా, బిగ్గరగా, బిగ్గరగా దేవుని స్తుతిద్దాం. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. ఆమేన్. చప్పట్లు, గ్లోరీ. స్తుతించాలి ప్రభుని. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవారామని ప్రవహించెదా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవహించెదా, మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా, అన్య భక్తల్లే రా దేవా. యేసయ్యా, అన్య భాషలతో ఇప్పుడే ప్రతి ఒక్కరిపై నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. ఆమేన్. చప్పట్లు మహింపరచాలి. యేసయ్యా నన్ను తాకయ్యా, మండి మండుచున్న అగ్ని వలె అలనాడు మోషే అగ్నిని దర్శించినట్లుగా ఈరోజు మండుచున్న అగ్ని లాంటి దేవుని దర్శించాలి. కర్మేలు కొండ పైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. కర్మేలు కొండ పైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా, మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా, మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. ఆమేన్, ఆమేన్. గ్లోరీ. సీనాయి పర్వతం మీద అగ్ని పొదవ నిన్ను చూసినప్పుడు ఓ మాతో ఉన్నవాడు అని వారు గుర్తెరిగారు యేసయ్యా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. సీనాయి మందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా, మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఆమేన్. ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా, మండే అగ్నల్లే రా. ఇప్పుడే ఇప్పుడే ప్రభువా బలముగా దిగిరండి, బలముగా. ఆమేన్. ఎగసే గాలల్లే నన్ను తాకుమా, ప్రవహించుమా, అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా, తండ్రి నీ ఆత్మతో నింపుమా, తండ్రి నీ ఆత్మతో నింపుమా, తండ్రి నీ ఆత్మతో నింపుమా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా మీకు వందనాలు. వాక్యము చాలా క్లియర్గా చెబుతుంది, యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడువాడని, అయితే భక్తిహీనులందరినీ ఆయనే నాశనం చేస్తాడట. నాశనకరమైన పరిస్థితుల్లో పడిపోయే భక్తిహీనతతో ఉంటే మనం తప్పనిసరిగా ఆ నాశనకరమైన గుంటలో పడవలసి వస్తుంది. ప్రభు చెప్పిన ప్రకారముగా మనమందరము కూడా ఆయనను ప్రేమించువారుగా ఉండాలి. సర్వ శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించేవారుగా ఉండాలని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. అవును ప్రభువా, నేను నిత్యము నీ సన్నిధిలో స్తుతించే బిడ్డగా, నిత్యము ఆరాధించే బిడ్డగా, నిన్ను ప్రేమించే బిడ్డగా, నీకు మొర్రపెట్టే బిడ్డగా, నీ నీతి మార్గంలో నడుచుకునే బిడ్డగా, నిత్యము నీ కృపలో నడుచుకునే బిడ్డగా మేముండునట్లు యేసయ్యా మమ్మలను ఆశీర్వదించయ్యా, మమ్మల్ని బలపరచయ్యా అని అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను నడిపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ పరిశుద్ధ స్తుతి ఆరాధన ప్రభు అంగీకరించాడని నమ్ముతూ దేవునికి మనసారా కృతజ్ఞత స్తుతి చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.